జై హింద్ ఫ్రెండ్స్, welcome to Samara Sankham. మీతో మాట్లాడుతున్నది సునీల్ కుమార్ తాడేపల్లి. నేను అమరావతి సిరీస్లో భాగంగా అమరావతిలో వస్తున్నటువంటి 131 ప్రభుత్వ రంగ సంస్థల్ని నేను వివరిస్తున్నాను. అందులో భాగంగా ఇది నా మూడో వీడియో. ఆల్రెడీ నేను 2 వీడియోలు చేశాను. ఒకటి విద్యారంగ సంస్థలు, నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వ సంస్థలు. ఈ 2 వీడియోలు చేశాను. ఆ రెండింటికి లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వెళ్ళి చూడొచ్చు. ఇది నా మూడో వీడియో. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే please like, share and subscribe. ఇంకా నా వీడియోలో ఇందులో నేను ఒక 20 సంస్థల గురించి చెప్తున్నాను. ఇవి కాకుండా నేను ఇంకా ఫర్దర్గా ఇంకో 2 వీడియోలు చేస్తాను, ఇంకా 131 సంస్థలకు సంబంధించినటువంటి. ఇవన్నీ కూడా ఒక ప్లేలిస్ట్లో ఇస్తాను నేను, మీరు చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇందులో నేను బ్యాంకింగ్ రంగ సంస్థలు చెప్తున్నాను. బ్యాంక్స్ ఉంటాయి కదండి, కొన్ని మేజర్ బ్యాంక్స్, వాటికి సంబంధించినటువంటి రీజనల్ ఆఫీసెస్ అనేవి మన అమరావతిలో స్టార్ట్ చేయబోతున్నారు. వీటన్నిటికి పర్మిషన్ 2017-18 టైంలోనే చంద్రబాబు గారు ఉన్న గవర్నమెంట్ ఇచ్చింది. ల్యాండ్ అలాట్మెంట్ కూడా జరిగిపోయింది. బట్ ఏంటి అంటే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం యొక్క నెగ్లిజెన్స్ వల్ల ఇవన్నీ రాలేదన్నమాట, ఆగిపోయింది మధ్యలోనే. సో ఇప్పుడు ఇవన్నీ రెడీ అవుతున్నాయి. అవి ఏంటి అనేది చెప్తాను. ఒకటి ఎస్బీఐ సర్కిల్ ఆఫీస్ అండి, రెండోది యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, మూడోది బ్యాంక్ ఆఫ్ ఇండియా, నాలుగోది కెనరా బ్యాంక్, ఐదోది ఇండియన్ బ్యాంక్. ఈ 5 బ్యాంకులకి సంబంధించి ఈ రీజనల్ ఆఫీసెస్ అనేవి ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నారు. యాక్చువల్గా అయితే సిండికేట్ బ్యాంకు, విజయ బ్యాంక్ కూడా ఉన్నాయి. ఇవన్నీ తర్వాత మెర్జ్లు జరగడం వల్ల బ్యాంక్స్ అనేవి మెర్జ్ జరిగినాయి కదండి. దీనివల్ల కొన్ని కొన్ని ఇప్పుడు అంటే ఇండియన్ బ్యాంక్లో కొన్ని బ్యాంక్స్ కలిసినాయి, నెక్స్ట్ ఇంకోటి బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కొన్ని కలిసినాయి, కెనరా బ్యాంక్లో ఒకటి కొన్ని కలిసినాయి. సో ఏంటంటే ఇవన్నీ కలిపి ఈ 5 బ్యాంకులే అయిపోయినాయి అనమాట. లేకపోతే వాటికి ఇంకా ఎక్కువ ఉండేవి. అంటే ఏంటంటే విజయ బ్యాంక్ కానీ, సిండికేట్ బ్యాంక్ కానీ, నెక్స్ట్ ఇంకోటి బ్యాంక్ ఆఫ్ బరోడా కానీ, ఇవన్నీ అనమాట. ఇవన్నీ సపరేట్గా ఉండేవి. కానీ అవన్నీ ఇప్పుడు మెర్జ్ అవ్వడం వల్ల ఈ 5 బ్యాంక్స్ వరకే అయినాయి అనమాట. మళ్ళీ దీనికి సంబంధించి మళ్ళీ రీ అలాట్మెంట్ అంటే ప్రజెంట్ ఉన్న దాన్ని కాకుండా ఆల్రెడీ కొన్నిటికి ఇచ్చారు కదా, వాటిని మళ్ళీ రీ అలాట్మెంట్ అనేది జరుగుతుంది అనమాట. ఇవి కాకుండా ఇండియన్ నేవీ అండి, ఇండియన్ నేవీకి సంబంధించి, ఇండియన్ ఆర్మీకి సంబంధించి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించి డిఫెన్స్ ఆఫీస్ అనేది ఒక 20 ఎకరాల్లో అమరావతిలో ఇచ్చారు. ఇది 14 to 19 మధ్యలోనే జరిగింది ఇది. అవి కూడా కార్యరూపం దాల్చబోతున్నాయి. అవి కూడా ఇది ఒక 20 ఎకరాల పైనే ఉంటుంది. కుదిరితే ఇండివిజువల్ బిల్డింగ్స్గా కానీ, లేకపోతే 3 కలిపి ఒకే చోట ఉండేటట్టుగా, అంటే మీకు ఢిల్లీలో ఒక బిల్డింగ్ స్టార్ట్ చేయబోతున్నారు అనమాట. నేను మీకు అది పక్కన చూపిస్తాను, పక్కన చూడండి. అది ఏంటి అంటే ఆ బిల్డింగ్ డిఫెన్స్కి సంబంధించి 3 Indian army, Indian navy, Indian air force సంబంధించినట్టు 3 విభాగాలు అనేవి ఒక చోట నుండి ఆపరేట్ చేస్తారనమాట. అలాగే మన ఇక్కడ కూడా 3 కలిపి ఒక చోట ఆపరేట్ చేసేటట్టుగా ప్లాన్ చేస్తున్నారు. దాంట్లో చిన్న మార్పులు ఉండొచ్చు. నెక్స్ట్ ఇది కాకుండా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అండి, వీళ్ళు కూడా వస్తారనమాట. ఇది కాకుండా మీకు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్స్ ఉంటాయి కదండి, ఇండియన్ ఆయిల్, భారత్ పెట్రోలియము, HPCL, ఈ మూడింటికి సంబంధించినటువంటి రీజనల్ ఆఫీసెస్ కూడా ఆల్రెడీ అమరావతిలో 2018లోనే ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది. ఎంతంటే BPCLకి 1.5 ఏకరు, HPCLకి 0.4 ఏకరు, IOCLకి 0.5 ఏకరు, ఒక అర ఎకరం చొప్పున వీటిగా ల్యాండ్ అలాట్మెంట్ అనేది జరిగిపోయింది. ఇది కాకుండా Central Institute of Civil Services అండి, Central Institute of Civil Services ఇది కూడా 4 ఎకరాల్లో, అంటే UPSC ఉంటుంది కదా, యూనియన్ పబ్లిక్ సర్వీసెస్ కమిషన్, అది ఇక్కడ దానికి సంబంధించి ఒక 4 ఎకరాల అలాట్మెంట్ జరిగిపోయింది. ఇది కాకుండా ఆంధ్రప్రదేశ్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ అండి. లాస్ట్ వీడియోలో నేను ఇండియాకి సంబంధించినటువంటి, ఎంటైర్ ఇండియాకి సంబంధించినటువంటి ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ ఒకటి చెప్పాను, అది ఒకటి రాబోతుందని చెప్పాను. ఇక్కడ కూడా అలాగే ఆంధ్రప్రదేశ్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ ఒకటి రాబోతుందండి, ఫోరెన్సిక్ సైన్స్ అన్నమాట. ఇది మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించింది ఇది. ఇవన్నీ మన అమరావతిలో కార్యరూపం దాల్చబోతున్నాయి. వీటిల్లో కొన్నిటికి ఏంటంటే రీఅలాట్మెంట్, అంటే కొన్ని క్యాన్సిల్ కూడా అవుతున్నాయి. ఆ క్యాన్సిల్ ఏమవుతున్నాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తున్నాను. అంటే 131లో ఒక 13 వరకు అయితే క్యాన్సిల్ చేశారనమాట, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఆ 13 ఏంటి అనేది. ఈ మాత్రం ప్రస్తుతానికైతే కన్ఫర్మేషన్ ఉంది, ఇవైతే వస్తున్నాయి, రీజనల్ ఆఫీసెస్ ఇక్కడ జరుగుతాయి అని చెప్పేసి. ఇవన్నీ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే మేబీ నెక్స్ట్ ఇయర్కి. ఇప్పుడు వన్స్ ఈ అమరావతి పనులన్నీ స్టార్ట్ అయిపోతాయి కదండి, స్టార్ట్ అయిన 2026కి, ఇప్పుడు 2025 కదా, 2026లో స్టార్ట్ అవుతాయి, 27, 28 కల్లా మన గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇమ్మీడియట్గా కంప్లీట్ చేయాలి అని చెప్పి వాళ్ళకు కూడా ఫ్రీగా ఇచ్చింది. కొందరికి, కొందరికేమో పర్చేజ్ చేసుకున్నారు, కొందరికేమో ఫ్రీగా ఇచ్చింది. లేకపోతే మీ ల్యాండ్స్ వెనక్కి తీసుకుంటామని చెప్పి అన్నా అని మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ అయితే జారీ చేయడం జరిగింది. సో ఇవన్నీ రాబోతున్నాయి ఇవన్నీ. ఇవి కాకుండా నేను నవనగరాలకు సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్, ఒక్కో సిటీని, అమరావతిలో వస్తున్నటువంటి నవనగరాలు like tourism city, knowledge city, finance city, government city, ఇలాగూ ఒక 9 నగరాలుగా చేస్తున్నారు. ఆ 9 నగరాలకు సంబంధించి ఒక్కో నగరానికి సంబంధించి వీడియో చేస్తాను నేను. ఇది కాకుండా నెక్స్ట్ రోడ్స్ అండి, అసలు రోడ్ సిస్టమ్ ఎలా ఉంటుంది అనేది ఇంతవరకు ఎవరూ చేయలే. అది కూడా నేను మీకు క్లారిటీగా ఇస్తాను, ఏ రోడ్డు ఎంత వెడల్పు ఉంటుంది, ఎలా ప్లాన్ చేస్తున్నారు ఏంటి అనేది. మీరు నాకు చేయవలసిందల్లా చిన్న మోటివేషన్ మీ సైడ్ నుంచి, like, share and subscribe. Thank you friends.